ఎవ్రీ ఫిఫ్టీన్ థౌజండ్ పర్చేస్కి pure silver coin ten grams.
ఇప్పుడు మీరు చూస్తున్న ఈ శారీ ఉంది కదా, ఈ శారీ రా సిల్క్ అండి. రా సిల్క్లో మనకి ప్లేన్ వచ్చేసి బార్డర్ మటుకి ఇట్లా టెంపుల్ బార్డర్ లాగా వచ్చింది.
ఇదంతా మష్రూ సిల్క్లో వస్తుంది మేడం. బార్డర్ వచ్చి మీనా వర్క్తో వస్తుంది టోటల్గా. ఇదంతా హ్యాండ్ వర్క్ ఇది.
ప్యూర్ బనారస్ శారీస్ మనకి thirty five thousand forty thousand అలా ఉంటాయి కదండి. అందులో మనకి ఫ్యాన్సీలో సెవెన్ థౌసండ్ సిక్స్ హండ్రెడ్ అనమాట. ఇందులో చూడండి ఈ కలర్ కాంబినేషన్ మెరూన్కి గ్రీన్ వచ్చిందనమాట. హలో, పూజిత హ్యాండ్లూమ్స్కి వచ్చేసామండి విజయవాడకి. ఆషాఢం సేల్ని అయితే సూపర్ సక్సెస్ చేశారు. శ్రావణ మాసంలో కూడా మనకి సేల్ ఉంది. సేల్ మామూలుగా లేదు, fifty five percent up to fifty five percent అంటే మామూలు విషయం కాదండి.
Up to fifty five percent, starting twenty five percent, basic flat twenty five percent నుంచి up to fifty five percent minimum twenty five percent discount basic.
ఓ ఏది తీసుకున్నా minimum twenty five percent అయితే మనకి. అది కాకుండా సిల్వర్ కాయిన్ కూడా ఉంది కదా,
ఇది కాకుండా ఎవ్రీ ఫిఫ్టీన్ థౌజండ్ పర్చేస్కి pure silver coin ten grams pure coin.
అది కూడా ఉందండి.
ఇదేంటంటే త్రిబుల్ నైన్.
అండ్ అంతేకాకుండా
మన బిలియన్ మార్కెట్లో ప్రైస్ ఎలా ఉంటుందో ఆ ప్రైస్కి వస్తుంది triple nine.
triple nine Super అండి. అది కాకుండా మామూలుగా పూజిత హ్యాండ్లూమ్స్కి వస్తే ఎప్పుడు మంగళగిరి ఉంటుంది, హ్యాండ్లూమ్ శారీసే అనుకుంటాం. కానీ ఈసారి అంతకు మించి ఫ్యాన్సీ శారీస్ ఎక్కువగా రాముగారు తీసుకొచ్చా. నేనే షాక్ అయ్యాను, ఏంటండి ఇంత ఫ్యాన్సీ కలెక్షన్ వచ్చిందంటే. అన్నీ ఉండాలి పూజిత హ్యాండ్లూమ్స్లో. విజయవాడలో అసలు లేని శారీ అంటూ ఉండకూడదు. మెయిన్ పెట్టుబోతులకి చాలా బాగుండాల్సిన శారీస్ అండి అన్నీ.
ఒక పెళ్లి షాపింగ్కి మార్నింగ్ వస్తే సాయంత్రం వరకు పర్చేజ్ చేయడానికి కావాల్సిన మోడల్స్ అన్నీ మన దగ్గర ఉంటాయి. ప్లస్ ఏంటంటే పెళ్లి కూతురు కాడ నుంచి పెట్టుబడి శారీస్ వరకు ఇంకా వేరే షాప్కి వెళ్ళవలసిన అవసరమే లేదు మనకి.
సూపర్ అండి. ఇప్పుడు పూజిత హ్యాండ్లూమ్స్లో ఏ రేంజ్ నుండి మన దగ్గర స్టార్ట్ అవుతుందండి?
మనకి స్టార్టింగ్ బేసిక్ కాటన్ ప్రైస్ వచ్చి సిక్స్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అవుతుంది. సిక్స్ ఫిఫ్టీ నుంచి కాటన్ ప్రైస్ వచ్చేటికల్లా three thousand five hundred, six thousand కూడా ఉన్నాయి. కొన్ని కంచి ప్యూర్ ప ప్యూర్ హ్యాండ్లూము మొత్తం రిచ్ పళ్ళు డిజైనర్ పళ్ళు వచ్చిన కాటన్ శారీస్ అయితే సిక్స్ ఫైవ్ వరకు ఉన్నాయి. ఇంకా అలాగే మంగళగిరి ఐటమ్ వచ్చేటప్పటికల్లా లెవెన్ హండ్రెడ్ నుంచి మనకి స్టార్ట్ అవుతాయి. లెవెన్ హండ్రెడ్ నుంచి అప్ టు సిక్స్ థౌజండ్ వరకు ఉంటాయి. ఇప్పుడు ఫ్యాన్సీ కలెక్షన్ అనేది శ్రావణ మాసంలో కొత్తగా యాడ్ చేసాం మనం. చాలా అంటే చాలా ప్రీమియం కలెక్షన్ యాడ్ చేసాము. అది వచ్చేటప్పటికల్లా సెవెంటీన్ ఫిఫ్టీ ఎయిటీన్ హండ్రెడ్ నుంచి మనకు almost fifteen thousand sixteen thousand వరకు కూడా ప్యూర్ బెనారసీ శారీస్ కూడా ఉన్నాయి. రామ్యాంగో శారీస్ కూడా ప్యూర్లోనే ఉన్నాయి, తక్కువ రకం తీసుకురాలేదు, ఓన్లీ ప్యూరే పర్చేజ్ చేశాను.
సో ఎప్పట్లాగానే ఇట్లా శారీస్ చూపించడం కాకుండా ఈసారి నేను ఒక్కొక్క శారీని వేసుకొని చూపిస్తాను, లుక్ ఎలా ఉందో మీరు చూడండి. ఫస్ట్ నేను వేసుకున్న శారీ కాస్ట్ వచ్చేసి ఫోర్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ అండి. మష్రూ సిల్క్ అనమాట. చూడడానికి సేమ్ బనారస్ శారీ లాగానే ఉంటుంది. ఈజీ మెయింటెనెన్స్ అనమాట. డే అంతా క్యారీ చేసినా హాయిగా ఉంటుంది. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి, ఇంకా డిజైన్స్ కూడా ఉన్నాయి. సో ఈరోజు మనం తక్కువ కాస్ట్ నుండి ఎక్కువ కాస్ట్ శారీస్కి వెళ్తున్నాము. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ శారీ ఉంది కదా, ఈ శారీ రా సిల్క్ అండి.
రా సిల్క్లో మనకి ప్లేన్ వచ్చేసి బార్డర్ మటుకి ఇట్లా టెంపుల్ బార్డర్ లాగా వచ్చింది. మామూలుగా పూజలకైనా టెంపుల్స్కైనా కట్టుకోవడానికి చాలా బాగుంటుంది. దీంతో మనం ఫ్రాక్ కూడా కుట్టించవచ్చు. దీనికైతే మనకి రన్నింగ్ బ్లౌజ్ లానే వచ్చింది. ఇలా కొంచెం లైన్స్ వచ్చింది బ్లౌజ్. మీరు కావాలి అంటే నేను వేసుకున్నట్టు ఇట్లా కాంట్రాస్ట్ వేసుకున్నా కూడా బాగుంటుంది అనమాట. చక్కగా మీరు వాష్ చేసేసుకోవచ్చు, ఐరన్ కూడా అవసరం లేదు. ఇందులో కలర్ కాంబినేషన్స్ చూడండి. ఈ శారీ కాస్ట్ వచ్చేసి ఆఫ్టర్ ఆఫర్ మనకి లెవెన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. సేమ్ అందులోనే ప్లెయిన్ శారీ వచ్చేసి బార్డర్ మనకి చేంజ్ అయింది. ఇందులో బ్లౌజ్ మనకి ఇలా కాంట్రాస్ట్ ఫ్లవర్స్ వస్తుంది అనమాట. థర్టీ ఫైవ్ పర్సెంట్ ఆఫర్లో ఉంది ఈ శారీ. మనకి ఆఫ్టర్ ఆఫర్ తర్వాత మనకి థర్టీన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. హ్యాపీగా ఈజీ వాష్ అనమాట. చక్కగా వాష్ చేసి మనం మడి చీర కట్టుకుంటాం కదా, అలా అయినా కట్టుకోవచ్చు. టెంపుల్స్కి కూడా చాలా బాగుంటుంది. ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళకు కూడా గిఫ్ట్ ఇవ్వడానికి బాగుంటుంది. ఇందులో కూడా మనకి కంప్లీట్గా సిక్స్ కలర్స్ ఉన్నాయండి. మనకి పళ్ళు ఏ కలర్లో వస్తుందో బ్లౌజ్ కూడా అలాగే కాంట్రాస్ట్లో వస్తుందన్నమాట. ఇప్పుడు నేను వేసుకున్న శారీ ఉంది కదండి, చాలా లైట్ వెయిట్ ఉంది, సాఫ్ట్ కోటా అనమాట. దీని మీద మనకి థ్రెడ్ వర్క్ వచ్చింది, మంచి ఫ్లవర్స్తో, అసలు లైట్ పేపర్ వెయిట్ ఉంది. ఇందులో మనకి చాలా కలర్స్ ఉన్నాయి. కాస్ట్ వచ్చేసి ఫిఫ్టీన్ ఫిఫ్టీ. ఇందులోనే కొంచెం మీకు హెవీ వర్క్ కావాలి, థ్రెడ్ వర్క్ హెవీగా రావాలి అంటే సెవెంటీన్ ఫిఫ్టీ, ఎయిటీన్ ఫిఫ్టీ ఆ రేంజ్లో ఉన్నాయి. నేను ఓన్లీ శాంపిల్గా ఒకటి చూపిస్తున్నాను, కానీ ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి ఇందులో. నెక్స్ట్ కలెక్షన్కి వెళ్దాం. శారీ చూడండి, కంప్లీట్గా not work వచ్చింది మనకి. అది కూడా డిఫరెంట్ ప్యాటర్న్లో వచ్చింది. ఈజీగా మీరు ఎప్పుడైనా ఆఫీస్కి కట్టుకెళ్ళాలన్నా, ట్రావెల్కి కట్టుకెళ్ళాలన్నా, క్యాజువల్ శారీ కావాలి, చిన్న ఫంక్షన్ కట్టుకెళ్ళాలంటే ఈ శారీ చాలా బాగుంటుంది. మెయిన్గా ఇలాంటి శారీస్ మనకి టస్సర్లో వస్తాయి, ప్యూర్ టస్సర్లో. కానీ ఇప్పుడు దీని cost two thousand two hundred after discount అనమాట. ఇందులోనే మీకు నైన్టీన్ ఫిఫ్టీలో కూడా ఇలా ఫ్లవర్ డిజైన్లో వచ్చింది. ఇది కూడా కంప్లీట్గా మనకి థ్రెడ్ వర్క్ వచ్చింది. శారీ దూరం నుండి చూస్తే టస్సర్ శారీ కట్టుకున్న ఫీల్ అనమాట. అండ్ డే అంతా క్యారీ చేసుకోవచ్చు, ఈజీ వాష్. ఇవి మనకి నైన్టీన్ ఫిఫ్టీ నుండి స్టార్ట్ చేసి టూ థౌజండ్ టూ ఫిఫ్టీ వరకు ఉన్నాయండి. కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇన్ కేస్ సింగిల్ పీస్ అట్లా చూడాలి అనుకుంటే మీరు వాట్సాప్లో ఫొటోస్ అయినా చూడొచ్చు. వీడియో కాల్ కూడా పూజిత హ్యాండ్లూమ్స్లో అవైలబుల్ ఉంది. కొన్ని థ్రెడ్ వర్క్ శారీస్ చూడ్డానికి సింపుల్గా కనిపిస్తాయి, కానీ కట్టుకుంటే చాలా ఎలిగెంట్గా ఉంటాయండి. మొన్న రాఖీ పౌర్ణమి రోజు నేను కట్టుకున్న థ్రెడ్ వర్క్ శారీకి అయితే ఎంతమంది కాంప్లిమెంట్ ఇచ్చారో అలాంటి శారీ అనమాట. ఈ శారీలో నేను కట్టుకున్న శారీ కొంచెం హెవీ శారీ. మనకి టూ థౌజండ్ నుండి స్టార్ట్ అయ్యి ఫైవ్ థౌజండ్ వరకు ఇందులో ఉన్నాయండి. థ్రెడ్ వర్క్లో చాలా డిఫరెంట్ డిఫరెంట్ శారీస్ ఉన్నాయి. And sari collection colour combination చూడండి, మంచి పేస్టల్ కలర్లో. అసలు చూస్తే సింపుల్గా అనిపిస్తుంది, కానీ కట్టుకున్న తర్వాతనే వాటి లుక్ తెలుస్తుంది. ఇదిగోండి ఎంత బాగుంది కదా, ప్లెజెంట్గా ఉంది. వీటిని కూడా ఈజీగా మనం మెయింటైన్ చేసుకోవచ్చు. జస్ట్ షాంపూ వాష్ చేసుకుంటే సరిపోతుంది. జస్ట్ ఐరన్ చేసేసి కట్టుకొని వెళ్ళిపోవడమే.
ఇవి చాలా తెచ్చాం మేడం, ఇవన్నీ చాలా తీసుకొచ్చాము ఇవి.
రాము గారు, ఈ చీర ఎంత బాగుందండి అసలు. అయిపోయాయా? ట్వంటీ థర్టీ శారీస్ తీసుకొచ్చారంటండి, అయిపోయాయి. లాస్ట్ పీసెస్ మరి మీరే చూసుకోవాలి.
ఈ శారీ కాస్ట్ మనకి after thirty five percent discount తర్వాత త్రీ థౌజండ్ సిక్స్ హండ్రెడ్కి వస్తుందండి. అందులోనూ నా ఫేవరెట్ కాంబినేషన్ బ్లాక్ అండ్ వైట్లో వచ్చి యాప్లిక్ వర్క్ వచ్చి కంప్లీట్ శారీ అంతా స్కాలాప్ వచ్చింది. ఎంత లైట్ వెయిట్ ఉందో. ఇందులో మనకి త్రీ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ నుండి స్టార్ట్ అయ్యి ఫోర్ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ వరకు మనకి శారీస్ ఉన్నాయి. కలర్ కాంబినేషన్స్ చూసుకోండి. అయిపోయాయంట, ఓన్లీ ఈ శారీసే ఉన్నాయంట. ఎవరు ముందు బుక్ చేసుకుంటే వాళ్ళకి. అసలు ఈవినింగ్ టైంలో ఏదైనా ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు కట్టుకుంటే మనకి అద్దరిపోతుందండి. అందరు మన శారీకి మంచి కాంప్లిమెంట్స్ ఇస్తారు. ఈ శారీ చూడండి, బనారస్ శారీ. దీని మీద మనకి కాశ్మీర్ వర్క్ వచ్చింది. అసలు ఎంత బాగుందో, మీనాకారి లాగా కనిపిస్తుంది. చాలా గ్రాండ్గా ఉంటుందండి. ముఖ్యంగా నేను రాము గారు పట్టుకున్న కలర్ అయితే చాలా రిచ్గా ఉంటుంది. రాణి పింక్ అన్నమాట. ఈ కలర్లోనే రాణి ఉంది అని అంటుంది మా మమ్మీ ఎప్పుడు. అందులో మనకి ఇంకా కలర్ కాంబినేషన్స్ చాలా ఉన్నాయన్నమాట.
ప్యూర్.
ఏమంటారండి ఈ మెటీరియల్ని రాము గారు?
ఇదంతా మష్రూ సిల్క్లో వస్తుంది మేడం. బార్డర్ వచ్చి మీనా వర్క్తో వస్తుంది టోటల్గా. ఇదంతా హ్యాండ్ వర్క్ ఇది చూసారు కదా.
కంప్లీట్ హ్యాండ్ వర్క్,
ఇదంతా ప్యూర్ మీద వస్తుంది. మనకి బార్డర్ చూస్తే అర్థమైపోయింది అనమాట. చూసారు కదా, ఈ విధంగా బ్యాక్ సైడ్ ఇది అంటే కంప్లీట్ హ్యాండ్ వర్క్.
ఇంటర్లాక్ వచ్చేసింది.
కొంచెం ప్రీమియం కలెక్షన్ ఇది, కానీ క్వాలిటీ వైజ్గా డిజైన్ వైజ్గా ఎక్సలెంట్ ఉంటుంది.
ఇదిగోండి ఎంత బాగుంది. నేను ఇందాక మీకు చూపించిన శారీ ఏమో ఫైవ్ థౌజండ్ నైన్ హండ్రెడ్ అండి. అంతే, సిక్స్ థౌజండ్ లోపల ఉండే కలెక్షన్ ఇవన్నీ.
అంతే, ఇవన్నీ సిక్స్ ఫోర్ మ్యాక్సిమం ఏంటంటే సిక్స్ థౌజండ్ సెవెన్ థౌజండ్ ఆ రేంజ్లో ఉంటాయి. మొత్తం చాలా కలెక్షన్స్ ఉన్నాయి. కావాలంటే వీడియో కాల్లో కూడా చూపిస్తారు మనకి.
ఎస్, ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ పంపించండి. నెక్స్ట్ చాలా కలర్ఫుల్గా ఉంది రాము గారు. ఏంటి sari?
Pure satin crepe madam ఇది. కంప్లీట్గా ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. చూడండి, ఎంబ్రాయిడరీ వర్క్ కూడా హ్యాండ్ వర్క్ ఇది టోటల్గా కంప్లీట్గా hand work.
Complete hand work,
చూడండి, ఇలా చూస్తుంటే మీకు అర్థమవుతుంది. కొంచెం దగ్గరగా చూస్తే ఇంకా చాలా బాగుంటుంది. చిన్న బార్డర్, చాలా చిన్న బార్డరు, పీకాక్స్ వచ్చాయి.
చాలా చిన్న బార్డర్, పికాక్స్ వచ్చాయి. దీనికి మనకి బ్లౌజ్ ఇలా వచ్చిందండి. వేరే దాన్ని కూడా హ్యాపీగా వేసేసుకోవచ్చు. లేదా పింక్ కలర్ బ్లౌజ్ కూడా.
చిన్న వర్క్ చేయించుకుంటే చేయించుకోవచ్చు. ఇదంతా వచ్చి హ్యాండ్ వర్క్ చూసారు కదా. ఇలా బ్యాక్ సైడ్కి వచ్చేటప్పటికల్లా ఇదంతా హ్యాండ్ బుట్టి అంటాం. కంప్లీట్గా హ్యాండ్ బుట్టి ఇది. సో ఈ విధంగా ఉంటుంది మొత్తం శారీ మొత్తం.
ఇది ఎలా షాంపూ వాష్ చేస్తే సరిపోతుందండి?
షాంపూ వాషు, డ్రై వాషు నార్మల్గా, ఇంకా అంతకన్నా machine wash పనికిరాదు.
చేసుకోవచ్చు. ఇందులో మనకి కలర్స్, ఇదొక colour, one two three four five six colours ఉన్నాయండి.
Three four colours, ఇవన్నీ ఒకటే rate. After discount five thousand nine hundred. ఇవన్నీ ఈ విధంగా వస్తాయి.
అండ్ ఈ శారీ కూడా ఇంకొక కలెక్షన్ ఉందండి, అది కూడా చూపిస్తాను.
దీనిలో అది ఓపెన్ చేద్దాం.
చాలా గ్రాండ్ శారీ ఇది, పార్టీ వేర్ శారీ.
ఇది కూడా సాటిన్ క్రేపే. ఇది టోటల్గా శారీ మొత్తం ఇలా వస్తుంది. ఫ్రీ ఫా చాలా ఫ్రీ ఫాలింగ్ ఉంటుంది. మొత్తం ప్యూర్ ఏదైనా కానీ ప్రీమియం కలెక్షన్ టోటల్గా.
ఇప్పుడు ఆరెంజ్ ట్రెండ్ కదండి మన దగ్గర చాలా.
బార్డర్ ఇది కొంచెం పెద్దది. అసలు ఆరెంజ్ ఇదే శారీ నేను దగ్గర దగ్గర సిక్స్ ఏమో తీసుకొచ్చా. నాకు తెలిసి ఆల్మోస్ట్ ఇది ఒకటే మిగిలింది ఇప్పటికి.
<laughs> ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి.
బార్డర్ కూడా చాలా బాగుంటుంది. ఇది బార్డర్ బెనారసీ బార్డర్ వస్తుంది.
ఇందులో కూడా కలర్స్.
ఇవంతా కలర్ చార్ట్ ఇందులో. ఇది కూడా మనకి after discount five thousand nine hundred after discount. ఈ విధంగా ఉంటాయి శారీస్.
ఫైవ్ థౌజండ్ వన్ హండ్రెడ్లో ఈ ఫ్యాన్సీ శారీ చూడండి. కంప్లీట్గా మనకి మధ్యలో లహరియా కట్ వచ్చింది, దానికి ఇలా బంచ్ లాగా వచ్చిందనమాట. ఇందులో చాలా కలర్స్ ఉన్నాయండి. శారీ అయితే చాలా బాగుంది. దీనికి బార్డర్ లేదు. ఫినిషింగ్ చూసారా ఎలా ఉందో.
ఇది కూడా క్రేపేనా అండి మెటీరియల్?
అవును మేడం, ఇది కూడా ప్యూర్ క్రేప్లో వస్తుంది. బార్డర్ లేకుండా ఇలా బుట్టీతోనే బార్డర్ వస్తుంది. ఇప్పుడు మరి అందులో చూసాం కదా, సేమ్ ఆ విధంగా బార్డరే బుట్టి, మంచి ఎంబోజ్డ్ బుట్టి అంతా మొత్తం.
అవును, మంచి డార్క్ కలర్స్ ఉన్నాయండి ఇందులో.
ఇది డార్క్ కలర్ చార్ట్ వస్తుంది మొత్తం ఇదంతా.
ఆరెంజ్ బాగుంది, బ్లాక్ చాలా బాగుంది, డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ అండ్ చాలా బాగుంటుంది. ఇది ఏ ఏజ్ వాళ్ళకైనా మంచిగా సెట్ అవుతుంది.
ఓపెన్ చేస్తే దాన్ని డిఫరెంట్ లుక్ వస్తుంది, సపరేట్.
అవును, నేను వేసుకున్న ఈ పర్పుల్ కూడా చాలా బాగుంది ఇట్లా.
చాలా బాగుంటాయి ఇవి. లైట్ వెయిట్, చాలా ఫ్రీ ఫాలింగ్ ఉంటుంది, మంచి కంఫర్ట్ ఉంటుంది బాగా శారీ.
అవును, దీనికి బ్లౌజ్ ఇట్లా చిన్న బూటీ వచ్చింది.
పళ్ళు, దీనికి బ్లౌజ్ వచ్చేటి చిన్న చిన్న బుటీస్ వస్తాయి అలా. ఇంకా వర్క్ చేయించుకోవాల్సినంత నెసెసిటీ ఉండదు.
అవసరం లేదు, జస్ట్ సింపుల్గా వేసేసుకో,
ఇంకేమైనా చేయించుకుంటే అడిషనల్గా చిన్న వర్క్ చేయించుకోవచ్చు, అవసరం లేదు అలా.
అసలు అవసరం లేదండి. ఇప్పుడు వర్క్ ఎవరు చేయించుకోవట్లేదు. అండ్ ఇందులో చూడండి కలర్ Combinations చాలా ఉన్నాయి.
ఇదంతా colour chart.
ఫైవ్ థౌజండ్ వన్ హండ్రెడ్కి వచ్చేస్తుంది మనకి after discount. Pure Banaras saris మనకి thirty five thousand forty thousand అలా ఉంటాయి కదండి. అందులో మనకి ఫ్యాన్సీలో సెవెన్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ అనమాట. కంప్లీట్ ప్యూర్ బనారస్లో వచ్చే డిజైనే ఇది. రంకట్ డిజైన్ అంటాం కదా, ఆ డిజైన్లో వచ్చిందనమాట. ఆరెంజ్ అండ్ ఎల్లో కాంబినేషన్లో శారీ ఇలా ఉంటుంది. శారీ అంతా హెవీగా ఉంటుంది కాబట్టి మనకి బ్లౌజ్ ఇలా ప్లెయిన్గా ఇస్తారు. ఇందులో ఇంకా మనకి చాలా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. అండ్ కొత్తగా వచ్చిన డిజైన్ చూడండి, ఇది
Pure Banarasi design, Kashi Ghat,
Kasighat design ఉంటుంది అనమాట కంప్లీట్గా మనకి.
Kashi Ghat border మొత్తం డిజైన్. దీనిలో త్రీ కలర్ చార్ట్ ఉంది. ఈ విధంగా వస్తుంది కాశీఘాట్.
సింగిల్ పళ్ళు వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇందులో కూడా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి అండ్ డిజైన్స్ కూడా మారుతూ ఉంటాయి. ఇవన్నీ చూడండి,
ఇది కాశీఘాట్ డిజైన్ అయితే ఎన్ని తీసుకొచ్చాను, ఆఖరికి ఓన్లీ త్రీ కలర్స్ అయితే త్రీ కలర్ చార్ట్ అయితే ఉంది ప్రజెంట్.
వీవింగ్ అసలు చాలా క్లారిటీ ఉంది.
బాగుంది.
ఇది కూడా చాలా బాగుందండి ఈ డిజైన్. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఈ కలర్ కాంబినేషన్ కట్టుకుంటే చాలా బాగుంటుంది. రీసెంట్గా నేను కూడా కట్టుకున్నాను. ఇది స్కిన్ కలర్కి మనకి డార్క్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో వస్తుంది. శారీ చాలా రిచ్గా కనిపిస్తుంది కదా. శారీ కాస్ట్ వచ్చేసి త్రీ థౌజండ్ నైన్ హండ్రెడ్ అండి. లంగాలు కుట్టించడానికి కూడా పట్టు లంగాలాగా చాలా బాగుంటుంది. దీనికి మనకి ఇలా బ్లౌజ్ వస్తుంది అనమాట.
బ్లౌజ్ సింగిల్ కలర్ వస్తుంది.
బ్లౌజ్ మనకి డార్క్ గ్రీన్లో వచ్చేస్తుంది కంప్లీట్గా. అండ్ మనకి శారీ అంతా ఇలా ఉంటుంది. శారీ కట్టుకున్నా బాగుంటుంది, లంగా ఓణిలో కూడా చాలా బాగుంటుంది. ఇందులో ఇంకా చాలా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఒక్కటి శాంపిల్గా చూపించాను. కాస్ట్ వచ్చేసి three thousand nine hundred. And ఇక్కడ ఉన్న శారీస్ చూడండి. ఇందులో చూడండి ఈ కలర్ కాంబినేషన్ మెరూన్కి గ్రీన్ వచ్చిందనమాట. ఇవన్నీ హ్యాండ్లూమ్ శారీస్ అండి.
బాటిల్ గ్రీను కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది. కంప్లీట్గా హ్యాండ్లూమ్స్,
సరే ఇలా పట్టుకుందామండి.
ప్యూర్ పట్టు,
ఇవన్నీ కంచిపట్టు చీరలే కదండి.
కంచిపట్టు చీరలు, డబల్ వీవింగ్ ఇదంతా.
ఇవన్నీ ఇప్పుడు మనకి ఆఫర్లో ఉన్నాయి కదండి.
బార్డర్ కాంట్రాస్ట్ బార్డర్, కుట్టు బార్డర్
ఒకసారి ఆఫర్ కాస్ట్ వచ్చేసి
అన్నీ ఆఫర్లోనే ఉన్నాయి. దీని ఆఫర్ కాస్ట్ వచ్చేటప్పటికల్లా ఏడు వేల ఏడు వందలు.
సెవెన్ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ అండి ఈ శారీ.
ఇది కుట్టు బార్డర్ అనమాట. బార్డర్ కూడా కుట్టు బార్డర్, కాంట్రాస్ట్ బార్డర్ ఈ విధంగా ఉంటుంది.
సో శారీ అంతా ఇలా ఉంది.
శారీ మొత్తం ఈ విధంగా వస్తుంది.
సెవెన్ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ ఎంత రిచ్గా ఉంది చూడండి.
బుట్టి మొత్తం ఎంబోజ్డ్ బుట్టి ఇదంతా
అండ్ ఎలా కడితే అలా ఉంటుందన్నమాట శారీ.
ఇట్లా. ఇది ఒక మోడలు
అండ్ ఇది చూడండి కలర్ కాంబినేషన్ అసలు బాగుంటుంది. ఇలా లైట్ కలర్కి డార్క్ కలర్ కాంబినేషన్లో శారీ అంతా ఇలా. ఇది కూడా మనకి సేమ్ కాస్ట్,
సేమ్ కంప్లీట్గా డిజైన్ బుట్టి మొత్తం ఎంబోజ్డ్ బుట్టి ఇదంతా చాలా బాగుంటుంది. మెయిన్ చాలా కంఫర్ట్ ఉంటాయి హ్యాండ్లూమ్ మెటీరియల్స్ కాబట్టి చాలా కంఫర్ట్ ఉంటాయి ఇవి.
ఈజీగా కట్టుకోవచ్చు. అండ్ ఇది కూడా మధ్యలో ఈ సాఫ్ట్గా ఉంది అసలు పట్టు అయితే. ఆరెంజ్ రెడ్ కాంబినేషన్లో ఉంది కదండి రాము గారు ఈ శారీ.
మిక్స్డ్ కలర్ ఇది చాలా బాగుంటుంది అనమాట.
కల్నేత కల్నేత కలర్లో ఈ శారీ కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి.
కనకాంబరం కలర్, కల్నేత కలర్, బార్డర్ కూడా పెద్ద బార్డర్ వస్తుంది.
మంచి స్కర్ట్ బార్డర్,
ఎస్,
బుట్టి కూడా మనకి షోల్డర్ దగ్గర హెవీగా వచ్చి తర్వాత శారీ అంతా లైట్ అయింది. ఇది కూడా లంగా కుట్టించడానికి బాగుంటుంది.
బుట్టీలో లైట్ మీనే లైట్ మీనా బుట్టి వస్తుంది చిన్నగా, కలర్ చాలా బాగుంటుంది.
ఇది మనకి ఎంత పడవచ్చు అండి కాస్ట్? ఇక్కడే ఉంది, నా దగ్గరే ఉంది.
అక్కడే ఉంది
ఇది నైన్ థౌసండ్ నైన్ హండ్రెడ్ అండి ఆఫ్టర్ డిస్కౌంట్. మామూలుగా అయితే సెవెంటీన్ థౌసండ్ ఉన్న శారీ నైన్ థౌసండ్ నైన్ హండ్రెడ్కి వచ్చేస్తుంది ఇప్పుడు. ఇలాగే ఇప్పుడు ఈ కలర్ చాలా ట్రెండ్ అయింది, చాక్లెట్ కలర్కి బ్లూ కలర్ కాంబినేషన్లో.
ఆనంద బ్లూ వస్తుంది ఈ విధంగా లైన్స్ బార్డర్,
చాలా చూడడానికి చాలా హెవీగా. ఇప్పుడు పెళ్లి కూతురికి మనం నాలుగైదు చీరలు కొంటాం కదండి, అందులో ఒకటి హెవీగా కావాలి అంటే ఇలా తీసేసుకోవచ్చు, మనకి బడ్జెట్లో కూడా ఉంటుంది.
డబల్ బార్డర్
అండ్ బార్డర్ చూడండి, రెగ్యులర్ బార్డర్ కాదు, చాలా డిఫరెంట్ బార్డర్ ఇది.
బార్డర్ వచ్చి మళ్ళీ ఈ పైన మళ్ళీ డిజైన్ బార్డర్ వస్తుంది. ఇది డబల్ బార్డర్ కింద డబల్ బార్డర్ టైప్లో వస్తుంది బార్డర్ మొత్తం ఆనంద బ్లూ
కలర్ కాంబినేషన్ చాక్లెట్ కలర్కి మనకి బ్లూ వచ్చింది. ఇది నైన్ థౌసండ్ సెవెన్ హండ్రెడ్ పడుతుందండి ఈ సారీ.
ఈ విధంగా ఉంటాయి సార్.
అందులోనే మనకి మళ్ళీ బార్డర్ చేంజ్ అయింది చూసారా,
ఇక్కడ బార్డర్స్ చేంజ్ అవుతాయి మళ్ళీ.
బార్డర్ చేంజ్ అయింది.
ఇవంతా ఒకటి ఈ ప్యాటర్న్, ఇదంతా ఒక ప్యాటర్న్ ఇది.
ఇది ఒక కలర్ ఉంది.
ఇది ఒక కలర్, ఇది ఒక డిఫరెంట్ కలర్, ఇది కూడా ఎలిఫెంట్ గ్రే,
అండ్ పింక్ గ్రీన్ కావాలి అంటే ఇందులో మనకి ఈక్వల్ బార్డర్ వచ్చింది,
బాటిల్ గ్రీన్కి పింక్ ఈ విధంగా వస్తుంది. చిన్న చెక్స్, చాలా చిన్న చెక్స్ వచ్చేస్తుంది. Border contrast border,
puppy checks లాగా ఉందండి శారీ అంతా ఈక్వల్ బార్డర్ వచ్చింది.
ఈక్వల్ బార్డర్.
కలర్ కాంబినేషన్ చూసుకోండి, మొత్తం హెవీ శారీ అన్నమాట. ఇది కూడా మనకి టెన్ లోపలే వస్తుంది.
చిన్న చిన్న పెళ్లి ఫంక్షన్స్కి చాలా బాగుంటుంది.
అవును, ఎయిట్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్కి ఈ శారీ వచ్చేస్తుందండి ఆఫ్టర్ డిస్కౌంట్. ఇట్లాంటి మీరు టూ శారీస్ తీసుకుంటే కనుక మీకు సిల్వర్ కాయిన్ కూడా ఫ్రీగా వస్తుంది.
ఎవరి ఫిఫ్టీన్ థౌజండ్కి ఎన్ని ఫిఫ్టీన్ థౌజండ్స్ అయితే అన్ని silver coins, ten grams pure silver.
ఇదిగోండి ఇప్పుడు నేను మీకు చూపించిన దాంట్లో బుటీ శారీస్ ఇది.
ఇది
ఇదంతా కలర్స్.
కలర్ కాంబినేషన్స్ చూసుకోండి బుటీలో. ఇప్పుడు మళ్ళీ మనకి ఇది వింటేజ్ కలెక్షన్ లాగా అనమాట. అప్పట్లో అమ్మమ్మల నాన్నమ్మల దగ్గర ఉండే చీరలు మళ్ళీ వింటేజ్ కలెక్షన్లు ఇప్పుడు చాలా ట్రెండ్ అవుతున్నాయి. ఇప్పుడు వచ్చిన వాళ్ళందరూ వింటేజ్ కలెక్షన్ అని అడుగుతున్నారు. చాలా వచ్చేసింది ఇక్కడ.
వీటికి రెస్పాన్స్ చాలా బాగుంది, చాలా బాగుంది.
ఈ శారీ చూడండి,
ఇవి మగ్గాల మీద ఎప్పుడూ వస్తూనే ఉంటాయి మన కంటిన్యూగా.
చెక్స్ వచ్చింది, చెక్లో మనకి మళ్ళీ డాట్ వచ్చేసి చాలా గ్రాండ్గా ఉంది ఈ శారీ.
బుటీలో ఇది ఒక చిన్న డిఫరెంట్ టైప్ బుటీ. ఇదేంటంటే చాలా చిన్న మిరియాల్ బుటీ అంటారు దీన్ని, పెప్పర్ బుటీ.
పెప్పర్ బుట్టి అంటండి, మిరియాల బుట్టి అంట.
చూసారా ఎంత బాగుందో.
కలర్ కాంబినేషన్ కూడా బాగుంది.
దీనిలో చాలా కలర్ చార్ట్ వచ్చింది, అయిపోయింది, మళ్ళీ వేపిస్తూనే ఉన్నాము. మగ్గాల దగ్గర వస్తూనే ఉంటాయి కంటిన్యూగా.
ఈ బార్డర్ ఇంకా ఎవర్ గ్రీన్ బార్డర్ అండి, ఈ పికాక్స్ది. దీంట్లో కలర్ కాంబినేషన్స్ ఇప్పుడు లేటెస్ట్గా వచ్చాయన్నమాట. లైట్ అండ్ డార్క్ కలర్ కాంబినేషన్లో ఉంది. ఇందాక మీరు చూసిన మిరియాల బూటీలో కలర్స్. ఇప్పుడు మనం ఎంటైర్ షాప్లో ఏది తీసుకున్నా ఫిఫ్టీన్ థౌజండ్ పైన మనకి సిల్వర్ కాయిన్ ఇస్తారా అండి?
ఇస్తాను మేడం. ఇప్పుడు మన మంగళగిరి ఐటెం మీద కూడా ఈ ఆఫర్ వర్తిస్తుంది.
సో మంగళగిరి ఏవి కొన్నా కూడా
యాక్చువల్గా చాలామంది మంగళగిరి ఐటెం మీద ఎవరు ఆఫర్లు ఇవ్వరు, ఎందుకంటే ఇవ్వటం కష్టం. దానిలో ప్రాఫిట్ మార్జిన్స్ అనేది చాలా చాలా మినిమం మార్జిన్స్ ఉంటాయి. అయినా కానీ మన శ్రావణ మాసంలో తప్పనిసరిగా మన కస్టమర్స్కి ఏదో ఒకటి చేయాలి. ఎందుకంటే ఆషాఢ మాసం నా సేల్ సక్సెస్ని చూసి నాకు అనిపించింది ఏంటంటే, నాకు వచ్చిన దాని నుంచి మళ్ళీ ఎంతో కొంత కస్టమర్స్కి ఇవ్వాలి అనే ఉద్దేశంతో నేను మళ్ళీ ఈ శ్రావణ మాసంలో సిల్వర్ కాయిన్ పెట్టాను. ఇది కూడా ఆగస్టు యాక్చువల్ ఇరవై రెండో తారీఖుతో శ్రావణ మాసం అయిపోతుంది. కానీ ఏంటంటే ఇరవై మూడు ఇరవై నాలుగో తారీఖు వచ్చేటప్పటికల్లా ఆదివారం వచ్చిందనమాట. సాటర్డే సండేస్ వచ్చినాయి. సరే ఆ రెండు రోజులు కూడా ఆఫర్ ఎక్స్టెన్షన్ చేస్తూ ఈ సిల్వర్ కాయిన్ ఆఫర్ మాత్రం ఆగస్టు ట్వంటీ ఫోర్త్ లాస్ట్. ఇంకా తర్వాత అంటే చాలా కష్టం.
సో అదండి విషయం. హ్యాపీగా రండి, షాపింగ్ చేసుకోండి, సిల్వర్ కాయిన్తో ఇంటికి వెళ్ళండి.
అట్లా
అండ్ మరొకసారి మీకు చెప్పాల్సింది ఏంటి అంటే, ఇక్కడ మనకి డ్రెస్ మెటీరియల్స్ ఉంటాయి. డైలీ వేసుకునే డ్రెస్సెస్ దగ్గర నుండి మనకి పార్టీ వేర్ వరకు, అంతేకాకుండా లంగా ఓణీలు పూజిత కలెక్షన్స్లో స్పెషల్ అనమాట.
మేడం గారు ఎన్నిసార్లు షాప్కి వచ్చినా ఫస్ట్ ఆగిపోయేది ఇక్కడే.
మంచి పట్టుపర. అవును, నా ఫేవరెట్ ఇక్కడ,
ఈ కౌంటర్కి రాగానే ఇక్కడ ఆగిపోతారు మేడం. ఎప్పుడు ఎన్నోసార్లు షాప్కి వచ్చారు, ఎన్నో వీడియోలు చేసాము. ఏ వీడియో చేసినా ఇక్కడికి వచ్చి మేడం ఇక్కడ ఆగిపోతారు. సరే ఈ వీడియోలో <laughs> ఈ వీడియోలో మీరు చెప్పకుండా ఉంటారేమో అనుకున్నాను, కానీ మళ్ళీ ఇక్కడికి వచ్చి మళ్ళీ ఇక్కడికే తీసుకొచ్చేసారు.
ఎందుకంటే రోజు చీరలు కట్టుకోలేం కదండి, సో డ్రెస్సెస్ వేసుకుంటాం.
సరే ఎలాగో వచ్చాం కాబట్టి ఒక్కటి చూపిస్తాను మీకు. టాప్, ఇది ఓన్లీ టాప్, ఇది ఒక్కటి చూపిద్దాం మేడం.
ఇగో ఇదేదో నా కన్ను పడింది, కొత్తవి వచ్చాయి. సో ఇక్కడ డ్రెస్ మెటీరియల్స్ ఉన్నాయి, కాకపోతే ఇవన్నీ కంప్లీట్ ఒక వీడియో చేస్తాం.
కొత్త ఈ అన్నీ ఒకేసారి చూపించేస్తాను. ఇది చూడండి,
ఇవి మటుకి చూడండి మీరు.
అది వీడియో చేద్దాము. ఇది వచ్చేటప్పటికి ప్యూర్ టాప్ అనమాట. టూ పాయింట్ ఫైవ్ మీటర్స్ ఉంటుంది. దీనిలోనే ఇది మొత్తం స్టాకు. కలర్ చార్ట్ చూపిస్తాను మీకు. నేను ఒక్కటి ఓపెన్ చేసి చూపిస్తాను.
ఎంత పడుతుందండి ఈచ్?
ఇది ఆఫర్లో సిక్స్టీన్ హండ్రెడ్ వస్తుంది మనకి. చూడండి, ఇదంతా మన ఓన్ ప్రొడక్షను, మన ఓన్ సొంత మగ్గాల మీద మనం చేపించుకున్నది. ఈ డిజైన్ నాకు తెలిసి ఎవరి దగ్గర ఉండదు. చూడండి ఎంత స్టాక్ ఉంది. హోల్సేల్గా కావాల్సిన వాళ్ళు కూడా తప్పనిసరిగా రావచ్చు. మీకు ఒక్కటి ఈ లావెండర్ ఓపెన్ చేసి చూపిస్తాను.
చూడండి, టూ పాయింట్ ఫైవ్ మీటర్స్ బుట్టి కూడా ఏంటంటే కొంతమంది టాప్ అనేటప్పటికల్లా ఫ్రంట్ సైడ్ ఇస్తారు, బ్యాక్ సైడ్ వదిలేస్తారు. ఇది చూడండి, మొత్తం టోటల్గా వస్తుంది.
చాలా రిచ్ లుక్.
చూడండి, గట్టి నేత, డబల్ నేత అంటాం కదా, ఈ విధంగా వస్తుంది. బార్డర్ చూసారా, lotus border. After discount sixteen hundred. Pure పట్టు, మంగళగిరి హ్యాండ్లూము, డ్రెస్ మెటీరియల్, టాప్ చూసుకోండి ఇలా బోత్ సైడ్.
అందులో ఇంకా అన్ని కలర్స్ ఉన్నాయండి.
దీనిలో మన దగ్గర ఆల్మోస్ట్ నా దగ్గర థర్టీ కలర్ చార్ట్ వరకు ఉంది ప్రజెంట్. ఈ కంటిన్యూగా వస్తూనే ఉంటాయి మగ్గాల మీద, ఎప్పటికప్పుడు రీస్టాక్ అవుతూనే ఉంటాయి, స్టాక్ అయిపోవటం ఉండదు. కలర్స్ని బట్టి నేను మార్చుకుంటూ కలర్ చార్ట్ చేపిస్తూ ఉంటాను.
సో ఇది విషయం. వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నాను.
అది.
మళ్ళీ పూజిత హ్యాండ్లూమ్స్ కలుసుకుందాం. Take care, bye.